ఈ కథ పేరు తెలివైన బాటసారి. సోము అనే బాటసారి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. ఒకరోజు సోము సంతకు వెళ్లి ఒక ముద్దుల మేకను కొనుక్కున్నాడు. దాని పేరు బంటి. సోము ఆ మేకను ఎంతో ఇష్టంగా ఇంటికి తీసుకెళ్తున్నాడు. సోము బంటిని తీసుకుని తన ఊరికి బయలుదేరాడు. కాని దారిలో ఒక నిర్మానుష్యమైన అడవి ప్రాంతం వచ్చింది. చుట్టూ ఎవరూ లేరు. సోము ఎంతో జాగ్రత్తగా అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్నాడు. అకస్మాత్తుగా పొదల చాటు నుండి రంగా అనే ఒక దొంగ బయటకు వచ్చాడు. అతని ముఖం భయంకరంగా ఉంది. రంగా తన చేతిలో ఒక పెద్ద కర్రను పట్టుకుని సోముకు అడ్డుపడ్డాడు. ఏయ్ ఆగు, నీ దగ్గర ఉన్నదంతా నాకిచ్చేయ్ అని గట్టిగా అరిచాడు. సోము భయపడలేదు. తన తెలివితేటలతో ఆ పరిస్థితి నుండి బయటపడాలని అనుకున్నాడు. రంగా బెదిరించడంతో సోము తన దగ్గర ఉన్న నగలను, డబ్బు సంచిని తీసి రంగా దొంగకు ఇచ్చేశాడు. రంగా ఆ సొమ్మును చూసి ఎంతో సంతోషించాడు. కాని రంగా దురాశ అంతటితో ఆగలేదు. అది సరిపోదు, నీ దగ్గర ఉన్న ఆ మేకను కూడా నాకిచ్చేయి అంటూ ఆర్డర్ వేశాడు. సోము మౌనంగా బంటి తాడును రంగా చేతికి ఇచ్చాడు. పాపం బంటి అనే మేక భయంతో మే మే అని అరిచింది. సోము విచారంగా నటిస్తూ ఇలా అన్నాడు, అయ్యా, అన్నీ తీసేసుకున్నావు. నేను ఉత్తి చేతులతో ఇంటికి వెళ్తే నా భార్య చాలా బాధపడుతుంది. కనీసం నీ చేతిలో ఉన్న ఆ కర్రనైనా నాకిస్తావా అని వినయంగా, మరి సంత నుండి తెచ్చానంటే నా భార్య ఎంతో సంతోషిస్తుంది అని రంగాతో చెప్పాడు. అప్పుడు రంగా తనలో తాను నవ్వుకున్నాడు. అన్నీ నేనే తీసుకున్నాను కదా, ఈ కర్ర ఇస్తే నాకేం నష్టం అని అనుకున్నాడు. వెంటనే రంగా తన చేతిలోని కర్రను సోముకు అందించాడు. సోము దాన్ని జాగ్రత్తగా అందుకున్నాడు. కర్ర సోము చేతికి రాగానే అతనిలో కొత్త బలం వచ్చింది. అతను ఒక్కసారిగా కర్రను గాలిలో తిప్పాడు. రంగా ఆశ్చర్యపోయి నోరు వెళ్ళబెట్టాడు. ఏం జరుగుతుందో అతనికి అర్థం కాలేదు. ఇంకేముంది, సోము ఆ కర్రతో రంగాను టపీ టపీమని అటూ ఇటూ దెబ్బలు కొట్టాడు. దెబ్బలకు తాళలేక రంగా తన దగ్గరున్న డబ్బును, నగలను, మేకను వదిలేసి గట్టిగా కేకలు వేశాడు. తన తెలివితేటలతో దొంగను ఓడించినందుకు సోము ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. బుద్ధి బలం ముందు కండబలం ఎప్పుడూ ఓడిపోతుంది. మరి ఈ కథ మీకు నచ్చినట్టయితే anvika animations కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని కథలు త్వరలో రాబోతున్నాయి.